హాయ్ అండి అందరికీ, Raji's Nature Kitchenకి స్వాగతం. సేమియా పాయసం ఎంత బాగుంటుందో అందరికీ తెలుసు.
సేమియా పాయసం అందరిళ్ళల్లో చేస్తారండి. ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి తీసుకొని ఆ గిన్నెలో వేసుకొని తర్వాత జీడిపప్పు వేయించుకోవాలి. జీడిపప్పు వేసుకొని కలపాలండి. అలా కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం దోరగా అయిన తర్వాత మనం ప్లేట్లకు పక్కనకి తీసుకోవాలి. తర్వాత సేమియా తీసుకున్నాను, ఒక కప్పు సేమియా తీసుకున్నాను. సేమియా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలండి. వేడి నీళ్ళు ఎందుకంటే అతుకుపోకుండా ఉండటానికి వేడి నీళ్ళు పోసుకోవాలి. సేమియా అతుక్కోకుండా ముద్దలు అవ్వకుండా వస్తుంది. సేమియాని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. మరి మెత్తగా ఉడకబెట్టుకోకూడదండి. మనం ఒకసారి కలిపి అలా చూస్తే తెలిసిపోతుంది ఉడికిందా లేదని. తర్వాత ఒక కప్పు పాలు తీసుకొని అందులో పోసుకోవాలి. ఒకసారి కలిపి 2-3 పొంగులు పొంగించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడకబెట్టకూడదండి, మెత్తగా అయిపోతుంది సేమియా. అందుకని ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉంచాలి. మంట తగ్గించుకోవాలండి. ఒకసారి కలిపి చూస్తే ఉడికిందా లేదని తెలిసిపోతుంది. తర్వాత యాలక్కాయల పొడి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత పంచదార వేసి కలుపుకోవాలి. నేను హాఫ్ కప్ పంచదార తీసుకున్నానండి. హాఫ్ కప్ పంచదార తీపి సరిపోతుందండి. ఒకసారి కలుపుకొని కిస్మిస్ జీడిపప్పు వేసుకోవాలి. మరి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటే సేమియా తయారైపోతుంది. మనం బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, టేస్టీ టేస్టీ యమ్మీ semiya payasam ready అయిపోయింది. Thank you for watching.